ఘన్పూర్ బెల్లంటి హోటలు బస్ స్టాండ్లో వచ్చేసి నేను ఏదో సొమ్ము అది కుదబెట్టుకొని నేను నడిపించుకుంటా అంటే ఇందులో హోటలు మామూలుగా ఒక రోజు కాకపోతే రెండు రోజులు నెల తర్వాత ఇట్లా కట్టుకున్న చేసుకున్నా కానీ రెంట్ వసూలు చేస్తున్నారు, మెయింటెనెన్స్ ఛార్జ్ అన్ని విధాలా చేసుకుంటున్నా. అయినా కానీ నేను ఒక్కరిని ఇద్దరు ఒకరు అమ్ముకుంటూ నేను ఒక్కరిని అటు ఇటు కష్టపడుకుంటూ నడిపించుకుంటున్నా కానీ వీళ్ళు ఇద్దరు ముగ్గురు వర్కర్ పెట్టుకోవాలా ఇది చేసుకోవాలి అంటున్నారు. నెలకు ఇరవై వేలు అయినా కానీ మెయింటెనెన్స్ ఛార్జెస్ మామూలుగా కిటికీలు డోర్స్ డస్ట్ అది ఇది పడుతున్నా అది అటు ఇటే ఉన్నది, నచ్చలేదు అది ఇది చెప్పుకున్నా కానీ లేకపోతే బంద్ చేసుకో అని చెప్తున్నారు. ఇది నేను ఏదో నేను కూలినాలు లేక లేక సొమ్ము ఇట్లా పెట్టుకొని కుదబెట్టుకొని నేను చేసుకుంటే నా పరిస్థితి ఇలా ఉన్నది. అందుకోసమే స్పంది.
సార్ నా పేరు రమ. నేను ఇక్కడ స్టాల్ తీసుకున్నాను, ఆర్టీసీ వాళ్ళ దగ్గర అద్దెకు తీసుకున్నాను. నెంబర్ ఒకటి వచ్చి ఈ ఇరవై ఒకటి ఇరవై ఒకటి సార్. నేను స్నాక్ అండ్ బేకరీ తీసుకున్నాను. తర్వాత ఒక సంవత్సరం తర్వాత పాప్కార్న్ షాప్ తీసుకున్నాను. అది వచ్చేసి నెంబరు సిక్స్టీ ఎయిట్ నెంబర్, అది ఓపెన్ ప్లేస్ అది. కాకపోతే నాకు సెటర్ ఉన్నది కాబట్టి నేను అక్కడ ఇక్కడ కూర్చోలేక ఒక దగ్గరనే కూర్చొని నేను నడిపించుకుంటున్నా. నేను కిరాయి అయితే రెండింటి కిరాయి కడుతున్నా సార్. ఫైన్ తోటి లేకుండా నేను పది తారీఖు లోపే ఎప్పుడైనా కిరాయి కడతా నేను. మళ్ళీ ఒకటి రెండు సంవత్సరాల తర్వాత నేను ఇప్పుడు సంవత్సరం క్రితం నేను సూపర్ మార్కెట్ తీసుకున్నా సార్. సూపర్ మార్కెట్కు నేను వాటర్ పర్మిషన్ కూడా తెచ్చుకున్నా. నెలకు ఆరు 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 వేల రూపాయలు ఆ వాటర్ పర్మిషన్ కడతా, సూపర్ మార్కెట్ కిరాయి కడతా. మొత్తం టోటల్ వచ్చేసి నాది ముప్పై ఐదు వేల రూపాయల దాకా కిరాయి అవుతుంది సార్. ఏంటంటే నా పక్క పక్కకే ఉండాలని అక్కడ ఆర్ఎం ఆఫీస్లో చెప్పినా, డిఎం ఆఫీస్లో చెప్తే అప్పుడున్న డిఎంలో అప్పుడున్న కంట్రోలర్లు సరే అమ్మ నడిపించుకో, నువ్వు ఒక ఆడామెవు కదా నడిపిస్తున్నావు కదా నడిపించుకో అని అన్నారు. ఇప్పటి వరకు కూడా నేను మంచిగా నడిపిస్తాను, కిరాయి కడతాను. ఇప్పుడు నన్ను డిఎం మేడం నాకు ఇక్కడ నీ షాప్ ఇక్కడ కాదు, ఆ షాప్ ఇక్కడ కాదు, నువ్వు పక్కకు జరగాలని సార్కు నోటీస్ ఇచ్చిందట. మరి ఏదన్నా చెప్పేది ఉంటే నాకు చెప్పాలి కదా సార్. సార్కు నోటీస్ ఇస్తే సార్ నిన్నటి నుంచి మమ్మల్ని షాప్ నడిచి లేడు.
ఏ సారుకు నోటీస్ ఇచ్చింది?
పిల్ల కంట్రోల్ సార్ ఇచ్చిండు సార్.
ఏ సారుకు?
కంట్రోల్ సార్కు బాబు సార్కు ఆమె నోటీసు పంపించింది.
ఎప్పుడు పంపించిందంట?
పెదరామ ఇరవై ఒక్క తారీఖు సార్, పండుగ రోజు మేము ఇంటికాడ ఉన్నాం.
ఆ.
నేను కన్ను ఆపరేషన్ చేయించుకొని నేను ఇంటికాడున్నా. పిల్లగాడు వచ్చి షాప్ తీసిండు మేడం. తీయంగానే ఆయన కంట్రోల్ సార్ ఫోన్ చేసి మీరు అర్జెంటుగా రావాలని అన్నారు. అంటే నేను ఆమె కన్ను ఆపరేషన్ చేయించుకుంది కదా రా సార్ అన్న, లేదు లేదు ఇద్దరు రావాలని అన్నారు. సరే మరి ఏమన్నా గొడవ అయిందేమో అనేసి మేము ఇద్దరం వచ్చే వరకు ఆ పేపర్లు మాకు అమ్మ నువ్వు షాప్ బంద్ చేయాలని పెట్టిండు సార్. ఎందుకు సార్ నేను ఏమన్నా కిరాయి కట్టకపోతే నువ్వు షాప్ బంద్ చేయమని కానీ అని అంటే, లేదమ్మా నీకు షాప్ ఇక్కడ కాదట, నీ ప్లేస్ ఇది కాదట, నీ ప్లేస్ తెచ్చుకుందాకా షాప్ తీయొద్దు అన్నాడు. షాప్ తీసే తీయను నేను, ఎందుకు తీయొద్దా, తప్పకుండా తీస్తా నేను, కిరాయి ఏమన్నా పెండింగ్ ఉంటే మీరు ఆపండి, అంతేగాని నేను షాప్ తీయకుండా ఊరుకోను సార్. సరే డిఎం ఆఫీస్కే పోతాను. మొన్న డిఎం ఆఫీస్కే పోయినాం సార్. సోమవారం పోతే లేదు మేడం లేదు, ఆర్ఎం ఆఫీస్కి పోతే ఆర్ఎం మేడం కూడా లేదు. అక్కడే చెప్పినాం మేము, సార్ మాకు ఇచ్చిన సెటర్లో మేము పెట్టుకున్నాం, మాకు మరి ఆ సెటర్లు కాదని మాకు ఎవరు చెప్పలేదు. మరి పిల్లలని నేను మాకు వచ్చేదే జనగాం బస్సులు, హైదరాబాద్ బస్సులు, పాలకుర్తి బస్సులు, వేరే బస్సులు రావు సార్. నేను ఒక పిల్లగాన్ని పెట్టుకొని అమ్ముకుంటా బస్సుల బండి అమ్ముకుంటే ఆయనకు కూడా జీవనోపాధి కల్పిస్తున్నా నేను. కానీ పిల్లగాన్ని కూడా ఇప్పుడు మూడు రోజుల నుంచి పిల్లగాన్ని కూడా అమ్ముడు బంద్ చేయించిండు. అక్కడికి పోతే వాళ్ళు లేరు, ఇక్కడ నన్ను ఇక్కడ అమ్మని ఇస్తలేరు సార్. అది నా బాధ.
జనగాంలో అమ్ముతుండ్రు, ఆలేరులో అమ్ముతారు, భువనగిరిలో అమ్ముతారు, అంతటా అమ్ముతారు సార్. ఒక నన్ను మటుకు ఈ బస్ స్టాండ్లో వచ్చేదే బస్సులు ఏమేమి వస్తున్నాయి ఫస్ట్ బస్సులు తెలుసుకోండి, పబ్లిక్ ఏ పాటు ఉంటారో తెలుసుకోండి. నన్ను ఇప్పుడు మూడు రోజుల నుంచి షాపు నడవనిత్తలేరు సార్. నాకు ఈ పండుగ సీజన్లో ఇబ్బంది పెడతాను.
రెగ్యులర్ అయితే కిరాయి కడుతున్నావు.
నేను రెగ్యులర్ కిరాయి కడతా, ఒక్కసారి కూడా నేను కిరాయి అన్న ఫైన్ తోటి కట్టిన ముచ్చట్నే లేదు. నా దగ్గర మొత్తం రికార్డు ఉంది. కిరాయి అది ఆన్లైన్ పేమెంట్ ఇప్పుడు మొత్తం ఆన్లైన్ పేమెంట్ కడుతున్నాను.
మీ వ్యాపారం అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారా? అయితే వెంటనే QNews ని సంప్రదించండి. Schools, colleges, banks, shops, office promotions, land promotions, political promotions, restaurant promotions, hospital promotions, పుట్టినరోజు వేడుకలు, శుభకార్యాలు, వ్యాపారాలు ఏవైనా, సందర్భం ఏదైనా ఇప్పుడే QNews ద్వారా తెలియజేయండి. మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోండి.